అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో నల్లేరు, ఈ నల్లేరు కాడలు నేను ఇంతకుముందు వీడియోలో దీని యొక్క ఔషధ గుణాల గురించి చేసున్నాను. ఈ నల్లేరు కాడల్ని మనము ఆహారంలో భాగంగా రకరకాలుగా వాడుకోవచ్చు. అందులో భాగంగా ఈ వీడియోలో నల్లేరు కాడలతో పచ్చడి, రోటి పచ్చడి చేద్దాము. అయితే ఈ నల్లేరు కాడలు ముందుగా శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఈ నల్లేరు కాడల్ని మనము శుభ్రం చేసి కట్ చేసే ముందు చేతులకి నూనె పెట్టుకోవాలి. ఇది మాత్రం చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే అది కట్ చేసేటప్పుడు చేతులు దురద వస్తుంది. అలా పెట్టుకొని వాటిని ముక్కలు ముక్కలు కట్ చేయకుండా ముందుగా నాలుగు వైపులా ఉన్న ఈనెల్లాగా ఉంటాయి నాలుగు వైపులు, అంటే ఎక్కువ పీచు పదార్థంతో పై పొర ఉంటుంది కాబట్టి నాలుగు వైపుల నుండి అవి తీసేసి మనం కట్ చేసుకోవాలి. లేతదైతే ఇవి పైనుండి తీయాల్సిన అవసరం ఉండదు. ముదురు వాటికి మాత్రం పై భాగం అంతా ఎక్కువ ఫైబర్ ఉన్న ఆ పార్ట్ తీసేసుకొని తీసుకోవచ్చు. లోపల కూడా బాగా పీచు పదార్థం ఉంటుంది. ఈ వీటిలో నేను ఇప్పుడు ముదురుది తీసి చూపిస్తాను చూడండి. ఇది బాగా కలర్ గ్రీన్, బాగా కలర్ ఉన్నవి బాగా ముదిరిన తర్వాత మంచి డార్క్ గ్రీన్ వస్తాయి. దీన్ని పై భాగము చూడండి, పై పొర చూడండి ఎంత వెడల్పుగా ఎలా వచ్చేసిందో. అది మనం వాడుకోవాల్సిన అవసరం లేదు. ఈ పై పొరను తీసేసుకొని మధ్యలో ఉన్న కండని తీసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఒలిచేసినట్టు వస్తున్నాయో. ఇప్పుడు వీటిని మీడియం సైజుగా ముక్కలు కోసుకొని ఆ పీచు లాంటిది ఇంకేమన్నా వస్తుంటే వాటిని కూడా తీసేయాలి. కోస్తున్నప్పుడు కూడా మధ్య మధ్యలో కూడా మళ్ళీ నూనె పెట్టుకుంటూ ఉండాలి చేతులకి, ఎందుకంటే దానివల్ల చేతుల్లో దురద వస్తుంది. కాబట్టి కొబ్బరి నూనె కానీ మన వంట నూనె కానీ వాడాలి. ఇలా నేను అన్నిటికీ తీసేసాను. చూడండి ఎంత పీచు పైన అంత పొట్టు వచ్చిందో. నాకు ఒక బౌల్ నిండా ఆ ముక్కలు వచ్చేసాయి. దాంట్లో కూడా చిన్న చిన్న నారల్లాగా ఉంటాయి. మంచి ఫైబర్ ఫుడ్ అన్నట్టు ఇది. దీని చట్నీ కోసము నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి, టొమాటోలు తీసుకున్నాను. చిన్నవి కాబట్టి ఒక 4-5 తీసుకున్నాను, పెద్దవైతే 2 చాలు. కొంచెం చింతపండు, జీలకర్ర, ఎల్లిపాయ, నేను సైంధవ లవణం తీసుకున్నాను, ఉప్పు, తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, కొంచెం నూనె. ఈ చట్నీని మనము పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఎండుమిర్చితో చేసుకొని ఇంకా దగ్గరికి చేసుకొని పెట్టుకొని వారం నుండి 10 రోజులు, 15 రోజుల వరకు వాడచ్చు. ఇదైతే పచ్చిమిర్చితో చేసిందైతే ఒక వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు.
ముందుగా ఒక కడాయిలో కొంచెం నూనె పోసుకొని పచ్చిమిర్చిని వేయించుకోవాలి. పచ్చిమిర్చితో పాటు నల్లేరు ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. అయితే దీన్ని చాలా లో ఫ్లేమ్లో పెట్టేసి బాగా వేగనీయడం కాకుండా మగ్గనిచ్చుకుంటే దాంట్లో తక్కువ ఫ్లేమ్ పెట్టి మూత పెడితే పోషకాలు అన్నవి అంత ఎక్కువ నష్టపోకుండా ఉంటుందని నేను తక్కువ ఫ్లేమ్ మీద మూత పెట్టేసి మగ్గనిచ్చాను. ఈ నల్లేరు మంచి ఎముక పుష్టికి మంచిది అంటారు. అలాగే నొప్పులున్నా తగ్గుతుందంటారు. బాడీ పెయిన్స్ కానీ జాయింట్ పెయిన్స్, మరి ముఖ్యంగా కీళ్ళ నొప్పులు అంటారు కదా, ఆ నొప్పులు, అలాగే దగ్గు తగ్గకుండా చాలా రోజులు పొడి దగ్గు కానీ అలా ఉన్నప్పుడు కూడా మా చిన్నతనంలో అయితే రొట్టెలు చేసి పెట్టేవాళ్ళు. నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉందండి, బియ్యపిండితో నల్లేరు రొట్టెలు. కొంతమంది నల్లేరు వడియాలు కూడా పెట్టుకుంటారు సంవత్సరం మొత్తం నిల్వ ఉండేటట్టు. ఇప్పుడు ఈ నల్లేరు కాడలు పచ్చిమిర్చి వేగిన తర్వాత తీసేసిన తర్వాత మళ్ళీ కొంచెం నూనె వేసుకొని జీలకర్ర, టొమాటో ముక్కలు, అలాగే మనం తీసుకున్న చింతపండును కూడా కొంచెం నానబెట్టి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి లో ఫ్లేమ్ మీద మూత పెట్టేసి అవి కూడా మగ్గనేది. అంటే వేంపడం అంటూ బాగా ఏమీ చేయలేదు, అన్నీ మగ్గించడమే అన్నట్టు తక్కువ ఫ్లేమ్తో. దానివల్ల ఏంటంటే వాటిల్లో నుండి ఆ పచ్చితనము పోతుంది, కొంచెము జ్యూసీగా ఉంటాయి, మరీ డ్రైగా అవ్వవు. నేను రోటి పచ్చడి అని చెప్పా కదండి, టైం ఉన్నప్పుడు రోట్లో నూరుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. నాకు కొంచెం సమయం ఉంది కాబట్టి నేను అప్పుడప్పుడు రోట్లో నూరుకుంటాను. నాకు టైం లేనప్పుడు, టైం సరిపోనప్పుడు మిక్సీ వాడక తప్పదు. ముందుగా పచ్చిమిర్చిని నల్లేరు కాడలు మెదిగిన తర్వాత మనము టమాటా గుజ్జును వేసుకోవాలి. లేకపోతే ఫస్ట్ ఫస్టే వేసుకుంటే అది లూజ్ లూజ్గా అయిపోతే మనం రుబ్బుకోవడానికి సెట్ అవ్వదు, మళ్ళీ మెదగదు కూడా. అందుకని నేను ఫస్ట్ ఏవైతే గట్టిగా ఉంటాయో కొంచెము వాటిని ముందుగా రుబ్బుకోవాలి. అదే మిక్సీ జార్లో అనుకోండి మొత్తం వేస్తాము, ఆ బ్లేడ్ తిప్పేస్తుంది. కానీ మనం నూరేటప్పుడు స్టెప్ బై స్టెప్ చూసుకొని నూరుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కచ్చా పచ్చాగా మంచిగా దంచుకున్న తర్వాత, రోటి పచ్చళ్ళు ఎప్పుడు మరీ మెత్తగా ఏమి ఉండవండి, కానీ మంచి టేస్ట్ కూడా ఉంటాయి కదా. ఎల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో సగమేమో తాలింపుకి, సగమేమో పచ్చిగానే పచ్చళ్ళలో వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, రుచి బాగుంటుంది. అయితే దీన్ని నేను ఆల్రెడీ ఉన్నదాన్ని పక్కకు అనేసి ఎందుకు వేసానంటే, అలా ఉన్న పచ్చళ్ళలోనే వేసి దంచితే అంత మెదగదని నేను సెంటర్లో వేసి మళ్ళీ చేశాను. ఇప్పుడు ఆ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. కొంచెం ఎక్కువ నూనె వేసుకొని తాలింపు పెట్టుకుని దగ్గరకు చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. రోజు ఒక్కొక్క స్పూను పచ్చడి మనం తినేటప్పుడు 2 ముద్దలు, మొదటి 2 ముద్దలు అలా తిన్నా మనకిది ఔషధ గుణాలు కలిగింది కాబట్టి ఒక వారం రోజులు వాడుకుంటాము. మన ఇళ్ళల్లో కానీ వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నా కానీ తెచ్చుకొని అప్పుడప్పుడు తింటే మనకి మంచి ఔషధ గుణాలు కలది కాబట్టి మనము ఆహారంలో తీసుకోవచ్చు ఈ పచ్చడి రూపంలో. ఇదండి నల్లేరు పచ్చడి. ఇది దోశల్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు. ఇది పచ్చడితో మనం అంటే ఒక వారం పెట్టుకొని తింటే బాగుంటుంది, రుచి కూడా బాగుంటుందండి. దానివల్ల చేదు కానీ అట్లా ఏమీ ఉండదు. నేను ఎక్కువసార్లు చేస్తూనే ఉంటాను, రుచి కూడా బాగుంటుంది. ఇదండి పచ్చడి. మీకు కూడా వీలుంటే ఎక్కడన్నా నల్లేరు కాడలు దొరికితే తప్పకుండా చేసుకోండి. మీరు నల్లేరు కాడలు తెచ్చుకున్నప్పుడు ఒక కాడని ఎక్కడన్నా చిన్న గనుపు ముక్కని ఎక్కడన్నా మట్టిలో గుచ్చేయండి, అది ఉట్టిగానే నాటుకుంటుందండి. దీన్ని పెంచడం కూడా పెద్ద కష్టమేం కాదు. కాబట్టి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టు అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.